రాత్రికాలపు ప్రార్థన. ప్రేమామయుడా, కృపయు కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శక్తిగల పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, సర్వమానవాళి పాపభారాన్ని మోసిన దేవుడవు తండ్రి, నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికి ఈ లోకానికి మానవునిగా వచ్చిన దేవుడవు ప్రవ్వా, ప్రతి వారి పాపాల నుండి వారిని రక్షించాలని ఈ పాపపు లోకంలో మనిషిగా జన్మించినారు దేవా. పరలోకంలో తండ్రితో సమానముగా ఉండే భాగ్యమును విడిచిపెట్టి భూమి మీదకొచ్చారు తండ్రి. అయ్యా, జన్మించడానికి ఈ లోకంలో స్థలం లేకపోయినా మీరు మా నిమిత్తం జన్మించినారు దేవా. మమ్మను ప్రేమించినారు, మమ్మను ఆశీర్వదించినారు, పరిశుద్ధులుగా మార్చుకున్నారు తండ్రి. మీ అపారమైన ప్రేమను బట్టి, మీ జాలి దయ కనికరాన్ని బట్టి మీకే వందనాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా. మమ్మను సజీవులనుగా ఉంచారు తండ్రి. మిమ్మను ఆరాధిస్తూ మీ అందు ఆనందించే భాగ్యాన్ని మాకిచ్చారు దేవా. అయ్యా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మా వ్యాధి బాధలలో, మా ఇరుకులు ఇబ్బందులలో, మా కష్ట నష్టాలలో మీరు మాకు తోడయ్యున్నారు. మీ మెండైన మేలులు ఉపకారముల చేత మమ్మను తృప్తిపరిచినారు. ఆపదలలో అనారోగ్యంలో మమ్మను రక్షించినారు దేవా. కరువు నుండి కష్టం నుండి తప్పించినారు తండ్రి. అపవాది నుండి హాని కలిగించే మనుషుల నుండి మమ్మను కాపాడినారు దేవా. అయ్యా, ఇంకా మాకు తెలియకుండా మా పట్ల ఎన్నో మేలులు చేశారు తండ్రి. అందును బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. కృతజ్ఞతాస్తుతులు అర్పిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది ప్రియులు నిందలను అవమానాలను ఎదుర్కొంటున్నారు దేవా. ఎంతగానో హింసింపబడుతున్నారు తండ్రి. బాధింపబడే స్థితిలో ఉంటున్నారు, ఇరుకున పడుతున్నారు. చుట్టూ హాని కలిగించే మనుషులను పరిస్థితులన్నిటిని బట్టి కన్నీరు కార్చేవారిగా ఉంటున్నారు దేవా. ఎంతో రోదిస్తున్నారయ్యా. దయచేసి అట్టి వారందరినీ మీరే సంపూర్ణంగా విడిపించండి దేవా. నిందల నుండి అవమానాల నుండి పైకి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా మీ వైపే చూస్తూ మిమ్మునే ఆశ్రయిస్తూ మిమ్మునే దిక్కుగా చేసుకొని మీకు మొరపెడుతున్న ప్రతి బిడ్డ మొరను మీరు ఆలకించండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు రకరకాల బాధలతోటి ఎంతగానో కన్నీరు కార్చే వారిగా ఉంటున్నారు దేవా. అప్పుల సమస్యలతోటి, అనారోగ్య సమస్యలతోటి, మానసిక పరమైన ఒత్తిళ్లను బట్టి వేదన చెందుతున్నారు, బాధలను భరిస్తున్నారు, ఇంకా రకరకాల భయాల గుండా వెళ్తున్నారు దేవా. ఇలా ప్రతి విషయంలో నెమ్మది సంతోషం లేక బాధించబడే బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారందరినీ మీరు కనికరించండి దేవా. కరుణ చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, అపవాది నుండి నీ బిడ్డల్ని విడిపించండి దేవా. దురాత్మ శక్తులను మీరు లయపరచండి దేవా. అంధకార క్రియలనన్నిటినీ దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సాతాను బలం నుండి నీ బిడ్డల్ని తప్పించండి దేవా. నీ బిడ్డలందరినీ మీరే కాపాడమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన కష్టాల వలన కృంగిపోతున్న వారిని, కలత చెందుతూ కన్నీరు కారుస్తున్న బిడ్డలను, ప్రమాదాల పాలయ్యి దుఃఖిస్తున్న వారిని, ఎలాంటి కీడు వస్తుందో, ఏ విధమైన ఆపద సంభవిస్తుందో అని కలవరపడుతూ భయపడే వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా, రకరకాల పాపాలకు బానిసలుగా జీవిస్తూ చెడు అలవాట్లను విడిచిపెట్టలేక, పాపాన్ని జయించలేక, లోకం నుండి బయటకు రాలేక జీవిస్తున్న వారి ఎడల మీరే గొప్ప విడుదల కార్యాన్ని జరిగించండి దేవా. రక్షణ కార్యాన్ని జరిగించండి ప్రవ్వా. పాపాన్ని విడిచిపెట్టే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. లోకం నుండి, వ్యర్థమైన కార్యాల నుండి సంపూర్ణముగా విడుదల వారికి అనుగ్రహించమని బ్రతిమిలాడుతున్నాం దేవా. అయ్యా, మేమంతా ఎల్లప్పుడూ మీ యందు ఆనందించే హృదయాన్ని కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. మీ ద్వారా బలమును పొందుకొనుటకు కృప చూపించండి దేవా. మీ పరిచర్యలో వాడబడే బిడ్డలంగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. అయ్యా, మీ రాకడ సమయం బహు దగ్గరగా ఉంటుంది దేవా. అయ్యా, మేము, మా కుటుంబం, మా సంఘం, మా బంధువులు, మా స్నేహితులు, మాకు తెలిసిన వారందరూ సిద్ధపడి ఉండే ఆత్మీయ జీవితమును మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈ సమయాన నశించిపోతున్న మా వారందరినీ మీరు రక్షించండి దేవా. మీ పరలోకంలో స్థానాన్ని వారికి అనుగ్రహించండి దేవా. అయ్యా, కృప చూపించండి. ఏ ఒక్కరూ కూడా నరకానికి పాత్రులుగా ఉండకుండా సహాయం చెయ్యండి దేవా. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి దేవా. ఈ రాత్రికాల సమయంలో వారి పాపపు జీవితాన్నంతటినీ మీరే ఒప్పింపజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి పాపాల విషయమై పశ్చాత్తాపపడే హృదయాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ఉద్యోగ ప్రయత్నం చేసి చేసి అలసిపోయి విసిగిపోయి బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల చేతి పనులను ఆశీర్వదించండి. వారి వ్యాపారాలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది ఉద్యోగాల కొరకు కుటుంబాలకు దూరంగా ఉంటున్నారు. అయ్యా, రకరకాలుగా కష్టపడుతున్నారు దేవా. అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని, వారందరినీ మీరే భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవుడు తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే దేవా గడిచిపోయిన సంగతులను, గడిచిపోయిన బాధలను, కష్టాలను గుర్తు చేసుకుంటూ కన్నీటిలో దుఃఖంలో ఉంటున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మునుపటి సంగతులను తలుచుకోకుండా ముందున్న వాటికై పరుగెత్తే కృపను వారికి అనుగ్రహించండి దేవా. ప్రతి పరిస్థితిలో మీ వైపు చూసే హృదయాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా మేమంతా చిన్న మందగా కూడుకుని విశ్వాసంతో మీకు ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రివైన మీ వైపే చూస్తున్నాం దేవా. అయ్యా ప్రభువా, సజీవుడవైన మిమ్ములను బ్రతిమిలాడుచున్నాం తండ్రి. మా సమస్యలు చూసే దేవుడు తండ్రి, మా కష్టాలను, మా బాధలను, మా ఇరుకులు ఇబ్బందులనన్నిటినీ చూచే దేవుడవు, ప్రతి పరిస్థితిని గమనించే దేవుడవు తండ్రి. అయ్యా, అందును బట్టి మీకు స్తోత్రాలు దేవా. మీరు చూచే దేవుడవు కాబట్టే మీకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మిమ్మను బ్రతిమిలాడుచున్నాము దేవా, మిమ్మను సహాయం అడుగుతున్నాం తండ్రి. అయ్యా, మీ గొప్పతనాన్ని బట్టి, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఒకప్పుడు మేమైతే అన్యులముగా, దీనులంగా, బలహీనులంగా, భక్తిహీనులంగా, మీకు శత్రువులంగా, పనికి మాలిన వారమైన మమ్ములను మీరు కనికరించినారు దేవా. మీకు ఉపయోగకరమైన పాత్రలుగా, పనికొచ్చే పాత్రలుగా మమ్మును చేసుకున్నారు తండ్రి. బలహీనులమైన మమ్ములను ఎంతగానో బలపరిచినారు దేవా. మీ రక్తం ద్వారా మమ్మను కడిగి పరిశుద్ధపరుచుకున్నారు దేవా. మిమ్మల్ని సేవించే జనాంగంలో మమ్మను చేర్చుకున్నారు తండ్రి. నిత్యము మీకు మొరుపెట్టే కృపను మాకు అనుగ్రహించినారు దేవా. అయ్యా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా ప్రతి బిడ్డను మీరు దృష్టించండి దేవా. ఎందరైతే నేను ఒంటరిని, నాకు ఎవరూ లేరు, నేను కష్టంలో నష్టంలో నా వ్యాధి బాధల్లో ఉన్నప్పుడు నన్ను ఆదుకునేవారు లేరు, నా వెంట ఉండి నన్ను ఆదరించేవారు లేరు అని బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డలందరికీ మీరు తోడై ఉండండి దేవా. వారి కష్టం నుండి, బాధ నుండి, ఒంటరితనం నుండి బిడ్డల్ని లేవనెత్తండి దేవా. మీరే వారికి శ్రేష్టమైన సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యల వలన, భూ వివాదాలను బట్టి, ఆస్తుల పంపకాలని బట్టి ఎంతో కాలంగా బిడ్డలందరూ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు దేవా, లాయర్ల చుట్టూ తిరుగుతున్నారు దేవా, ఎంతగానో బాధపడుతున్నారు దేవా. దయచేసి ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ గొప్ప సహాయాన్ని బిడ్డలందరికీ అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్యాభర్తలైన వారి మధ్య మనస్పర్ధలు, విభేదాలు తొలగించండి. ప్రేమ, సంతోషం, సమాధానం, ఐక్యత అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈనాడు గృహహింస నుంచి నీ బిడ్డల్ని రక్షించండి. అదనపు కట్నం నుంచి కాపాడండి. భర్త వేధింపుల నుంచి విడిపించండి. అత్తామామల మధ్య ఎంతగానో బాధించబడుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అల్లులను, కోడలను మీరు భద్రపరచండి దేవా. వారి చుట్టూ మీ దూతల నుంచండి, రక్షించండి దేవా. విధవరాళ్ళ పక్షాన న్యాయం జరిగించండి దేవా. అయ్యా, విధవరాళ్లకు మీరు తోడుగా ఉండి సహాయం చెయ్యండి. పిల్లలతో ఒంటరిగా ఉంటుండగా మీరే వారిని పోషించండి, ఆదరించండి. ప్రతి అక్కరను, కొరతను మీరు తీర్చండి. ఆత్మీయ భర్తగా ఉండి తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, సంతానం లేక బాధపడే బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు.
ఉంటున్నారు దేవా. రకరకాల హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్న బిడ్డలుంటున్నారు దేవా. దయచేసి అట్టి బిడ్డల పక్షమున మీరే గొప్ప కార్యం జరిగించండి. ఈనాడు దేవా, ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా, ఎన్ని టెస్టులు చేయించుకున్నా, ఎన్ని మందులు మింగినా సంతానమందక బాధపడేవారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. దయచేసి అట్టి వారి బాధను మీరు దూరపరచండి దేవా. నీ బిడ్డల పక్షమును గొప్ప కార్యం జరిగించండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని బిడ్డలకు బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్క నింద నుండి, అవమానం నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. మీరే వారి సంతోషం సంపూర్ణం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. సుఖమైన ప్రసవం కోసం బిడ్డలందరినీ సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, కడుపులోని బిడ్డలు చనిపోయి ఎంతో బాధపడుచుండగా వారి బాధలను మీరు తీర్చండి దేవా. మరలా శ్రేష్టమైన చక్కటి గర్భఫలాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, నెలలు నిండే కొద్దీ ఎంతో మంది బిడ్డలు నీరసించిపోతున్నారు దేవా. రకరకాల అనారోగ్య బారిన పడుతున్నారు, లేవలేని వారిగా ఉంటున్నారు, కూర్చుంటే లేవలేని స్థితిలో, నిల్చుంటే కూర్చోలేని పరిస్థితిలో ఉంటున్నారు. దయచేసి ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డలందరినీ సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచుమని, బిడ్డలకు తల్లికి మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే సేవకుల కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చేయండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు రక్షించండి తండ్రి. వారి కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. శత్రు భయాల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. రకరకాల అపవాది వేసే వరిలో నుంచి నీ బిడ్డల్ని రక్షించి కాపాడమని, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సేవ నిమిత్తం రకరకాల ప్రాంతాలకు వెళ్తుండగా బిడ్డలకు మీరు తోడై ఉండండి. రాకపోకలో క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే వారికి కావలసిన భద్రత, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా. అయ్యా, ప్రియులు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో మీరే వారికి అత్యధికమైన అభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, వ్యవసాయాలు చేసుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి. ఏ పంట అయితే పండిస్తున్నారో అందులో నూరంతలుగా ఫలములు పొందుకొనుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే వాహనాలు కలిగి ఉండాలని ఆశపడుతున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డలు రకరకాల వాహనాల కొరకు ఎంతో ప్రయత్నిస్తుండగా మీరే వారికి సహాయం చేయండి. ఆర్థికంగా బలపరచండి దేవా. మీ గొప్ప కార్యం వారి పట్ల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పులు కట్టడానికి, వ్యాపారాలు స్టార్ట్ చేయడానికి, ఇతర పనుల కొరకు లోన్స్ అప్లై చేసి ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించండి. ప్రతి అక్కరను, కొరతను మీరు తీర్చండి దేవా. అయ్యా, నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి రక్షించండి దేవా.
దుష్టుని నుంచి, అపవాది నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా చుట్టూ ఉన్న అన్యజనులందరినీ మీరు మార్చండి దేవా. మాకు తెలిసిన స్నేహితులు, మాకు తెలిసిన బంధువులు ఎందరైతే ఉంటున్నారో, ఎవరైతే మిమ్మల్ని ఎరగని వారిగా జీవిస్తున్నారో అట్టి వారందరి ఎడల మీరే గొప్ప రక్షణ కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నమ్మకమైన దేవుడుగా మా జీవితంలో ఉంటూ మీ గొప్ప కార్యాలు మా ఎడల జరిగిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారు రకరకాల శ్రమల గుండా, బాధల గుండా, కష్టాల గుండా వెళ్తుండగా అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి మీరే వారిని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగం రావాలని ఆశ కలిగి ఎదురు చూసే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రమోషన్ కోసం, ట్రాన్స్ఫర్ కోసం, ఇంక్రిమెంట్స్ కొరకు ఎంతో కాలంగా మీకు మొరపెడుతున్న బిడ్డలను, ప్రయత్నించే వారందరినీ మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, మమ్మను ఆశీర్వదించే దేవుడు తండ్రి, మా కుటుంబం పట్ల గొప్ప కార్యాలు జరిగించే దేవుడు తండ్రి. ఈనాడు దేవా ఎన్నో శ్రమలను, సమస్యలను ఎదుర్కొంటున్నామని బిడ్డలు ఎంతగానో కన్నీరు కారుస్తున్నారు దేవా, భయాందోళనలో బ్రతుకుతున్నారు దేవా. దయచేసి ఈ సమయాన నీ బిడ్డల్ని మీరు రక్షించండి, వారి స్థితిని మీరు మార్చండి. దుఃఖం నుండి సంతోషంలోనికి ప్రతి బిడ్డను నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా అన్ని విషయాలలో మేము మీ దృష్టికి పరిశుద్ధులంగా మమ్మను మేము పవిత్రపరుచుకొని మీకిష్టులంగా, మీకు సాక్షులంగా, మీ నామానికి మహిమకరంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ అందు భయం భక్తి కలిగి మేము నడుచుకుంటుండగా మీరే మాకు సహాయం చెయ్యండి. ప్రతి ఆటంకాల నుండి, అపాయాలు, ప్రమాదాల నుంచి మమ్మల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అపవాదికి మేము చోటు ఇవ్వకుండా అపవాది క్రియలను ప్రార్థన ద్వారా లయపరిచే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే బిడ్డలు అధికారుల ఒత్తిళ్లను బట్టి యజమానుల దాసత్వంలో బందీలుగా ఉంటున్నారో, నెమ్మది లేక, సంతోషం లేక కన్నీటితో బ్రతుకుతున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. దాసత్వం నుండి విడిపించండి. నీ బిడ్డలకు గొప్ప విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాం దేవా, ఈనాడు ప్రియులు ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు. వెట్టి చాకిరి చేసినప్పటికీ యజమానుల నుండి సరైన జీతాలు పొందుకోలేక ఎంతగానో బాధపడుతున్నారు దేవా. యజమానులు అమాయకుల చేతి కష్టాన్ని అనుభవిస్తున్నారు దేవా. వారిని మోసం చేసి దుఃఖానికి గురి చేస్తున్నారు. అట్టి యజమానుల మనసులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమే వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా ప్రతి పరిస్థితి విషయమై మీ సహాయాన్ని కోరుకుంటున్నాం దేవా. అయ్యా, మీరే మా పట్ల కృప చూపించమని, మా పట్ల అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, మేము అడగక మునుపే మా అక్కరలన్నీ ఎరిగి ఉన్న దేవుడుగా ఉన్నందుకు స్తోత్రాలు తండ్రి. అనుదినము మా అవసరతలను తీర్చి మమ్మను సమృద్ధితో ఆనందంతో నడిపిస్తున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, దేవా, మీకేది ఇష్టమో అడగండి, అది మీకు ఇస్తానన్నారు. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా ఇష్టాలను, మా కోరికలను, మా హృదయ వాంఛలను తీర్చే దేవుడుగా మీరున్నందుకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, మీ చిత్తమైతే ప్రభువా మా కోరికలను మీరు తీర్చండి దేవా, మా హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా బిడ్డలు ఎన్నో రకాల ఆశలను కలిగి ఉంటుండగా మీరే వారికి సహాయం చెయ్యండి, శ్రేష్టమైనది వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా నీ బిడ్డలైన వారు ఎందరైతే అనారోగ్యాలతో బాధపడుచున్నారో ప్రతి బిడ్డను ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చేయండి, బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు ఉద్యోగంలో సెలెక్ట్ అవ్వలేదని బాధపడుతున్నారు దేవా, పరీక్ష సరిగా రాయలేదని కృంగిపోతున్నారు దేవా, ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాక బాధపడే బిడ్డలుంటున్నారు దేవా, వివాహ సంబంధం కుదరలేదని బాధపడుతున్నారు దేవా, సంతానం అందలేదని కృంగిపోతున్నారు దేవా. అయ్యా, దయచేసి ఇలా ఏ పరిస్థితిని బట్టి బిడ్డలు కన్నీరు కారుస్తున్నారో, బాధపడుతున్నారో, దిగులు చెందుతున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారి పట్ల గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉదయకాల సమయంలో దేవా నీ బిడ్డలైన వారందరి పట్ల మీరు చేస్తూ వచ్చిన గొప్ప మేలులు, ఉపకారములను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఉదయకాల సమయంలో తండ్రి మేము ఎక్కడైతే మీకు విరోధంగా జీవించినామో, ఏ విషయంలో మీకు దుఃఖాన్ని కలిగించినామో దయతో మమ్మను క్షమించండి దేవా. మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని, చెడును బట్టి మీ పాదాల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. మమ్మను క్షమించండి దేవా. మీ రక్తం ద్వారా మమ్మను కడగండి, పరిశుద్ధపరచండి దేవా, ప్రత్యేకపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలందరి పక్షమున మీరే ఉండండి దేవా. శత్రువుల పట్ల నీ బిడ్డలకు విజయాన్ని అనుగ్రహించండి దేవా. పరిస్థితుల నుంచి నీ బిడ్డలకు గొప్ప విజయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి ప్రార్థనలో ఏకీభవిస్తున్న నీ ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎక్కడ నుండైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, ఎందరైతే మీ సహాయాన్ని కోరుకుంటున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ప్రియులు ఎవరైతే నిస్సహాయ స్థితిలో, నిరుత్సాహంలో, కృంగుదల, శోధనలు, బాధలలో ఉండి కన్నీరు కారుస్తూ మీ సహాయం కొరకు మొరపెడుతున్నారో దయతో బిడ్డలందరినీ కనికరించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి తండ్రి. ఈనాడు దేవా మీ యొద్ద నుండి మేము జవాబును పొందుకోకపోవడానికి కారణమైన ప్రతి పాపాన్ని, చెడును, అపవిత్రతను, మాలిన్యాన్ని మా నుండి తొలగించండి దేవా.
పరిశుద్ధమైన హృదయాన్ని, పవిత్రమైన జీవితాన్ని మాకు అనుగ్రహించండి దేవా. మీకు నచ్చినట్లు బ్రతికే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు చూచే దేవుడవు తండ్రి, మాట్లాడే దేవుడవు, వినే దేవుడవు, ఆలకించి స్పందించే దేవుడవు, సమస్తమును గమనించే దేవుడవు. అయ్యా, నీ బిడ్డలకు శ్రేష్టమైన ఈవులనిచ్చే దేవుడవు తండ్రి. బిడ్డల కన్నీటిని నాట్యంగా మార్చే దేవుడవు. నీ యొద్దకు వచ్చిన వారిని నిర్లక్ష్య పెట్టే దేవుడవు కాదు. మీ అందు విశ్వాసం ఉంచిన వారిని సిగ్గుపరిచే దేవుడవు కాదు. ఇదిగో దేవా, ఈ సమయాన మీకు ప్రార్థిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డల అక్కరల కొరతలు మీరు తీర్చండి. వారి బాధలను, సమస్యలను మీరు తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చేసే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా. మీకే మొరుపెడుతున్నాం తండ్రి. మా మొరలను మీరు ఆలకించండి దేవా. నీ బిడ్డల హృదయంలో ఉండే చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు తీసివేయండి దేవా. మీరే వారి హృదయంలో గొప్ప సంతోషం, సమాధానం, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దీన స్థితిని చూచి మమ్మను అసహించుకుంటున్న వారు ఎంతో మంది ఉంటున్నారు. మాకు సహాయం చెయ్యకుండా మొహం చాటేసే మనుషులుంటున్నారు. కష్టకాలంలో, ఆపద సమయంలో, శ్రమ దినమందు మమ్మను ఆదుకునేవారు ఏ ఒక్కరూ లేరని ఎంతో బాధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారికి సహాయాన్ని అందించండి దేవా. కష్టమైన, కరువైన, వ్యాధి అయినా, బాధైనా మాకున్న దిక్కు ఆధారం మీరే తండ్రి. మాకు తోడయ్యుండండి దేవా. మీ గొప్ప సహాయాన్ని మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, అందరూ ఉన్న అనాథలుగా జీవిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ ఒక్కరూ లేక అనాథలైన బిడ్డల్ని మీరు కనికరించండి. ఒంటరి జీవితాలను గడుపుచున్న వారికి మీరు అండగా ఉండండి. మీ రెక్కల చాటున బిడ్డలకు ఆశ్రయం అనుగ్రహించండి. అయ్యా, ఈ లోకంలో మేము ఒంటరిగా బ్రతకలేకపోతున్నాము. కష్టాలు, బాధలు, నిందలు, అవమానాలు, వ్యతిరేకతలు, ద్వేషాలు, ఎంతో కన్నీరు కారుస్తూ కుమిలిపోతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అయ్యా, ఈనాడు స్వంత వారే, బంధువులే శత్రువులుగా మారుతున్నారు దేవా. అయ్యా, వారి ఇష్టానుసారమైన మాటల చేత ఎంతో నొప్పిస్తున్నారు, దూషిస్తున్నారు, శపిస్తున్నారు దేవా. మా నాశనాన్ని కోరుకుంటున్నారు దేవా. దయచేసి ఈ రాత్రికాల సమయంలో దేవా, ఇలాంటి పరిస్థితుల మధ్య కన్నీరు కార్చే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరే వారికి గొప్ప విజయాన్ని అనుగ్రహించండి దేవా. ప్రతి శాపాన్ని మీరు కొట్టివేయండి దేవా. వారి పాపాలను మీరు క్షమించి మీరే వారి ఎడల గొప్ప కార్యాలు జరిగించండి. ఒంటరితనం నుంచి మీరే బిడ్డలకు విడుదలనివ్వండి దేవా. బిడ్డలకు మీరు తోడుగా ఉండండి దేవా. సురక్షితంగా వారిని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చీకటి శక్తులు, దురాత్మ శక్తులు, అపవిత్రాత్మల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. ఈనాడు నీ బిడ్డల అభివృద్ధిని, ఎదుగుదలను ఆపే చీకటి శక్తులన్నింటినీ మీరు లయపరచండి దేవా. మా ఉద్యోగాలలో, వ్యాపారాలలో, చేతి పనులలో నష్టాన్ని కలిగించే దురాత్మలను తరిమివేయండి దేవా. నీ బిడ్డలకు నెమ్మదినివ్వండి, సంతోషం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా వారి కుటుంబాలలో, వారి బిడ్డల జీవితాలలో పనిచేసే అపవిత్రాత్మలన్నింటినీ కూడా మీరు గద్దించి దూరపరచుమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నిన్ను సేవించే నీ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. నీ బిడ్డలందరినీ మీరు బలపరచండి దేవా. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి రక్షించండి దేవా. ప్రతి బిడ్డకి సుఖమైన క్షేమకరమైన నిద్రను అనుగ్రహించండి దేవా. బిడ్డల్లో ఉండే చెడు తలంపులు, చెడు ఆలోచనలు తీసివేసి గొప్ప సంతోషం, సమాధానం దయచేయమని ప్రార్థిస్తూ రేపు ఉదయమే లేచి మీ పాదాల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని మాకు అనుగ్రహించమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.